శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో కెల్లా అత్యంత ధనవంతులు అవ్వబోతున్నటువంటి రాసుల వారు. వీళ్లకు పట్టబోయేటటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. భగవాన్ ఆ శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతున్నారు. సాక్షాత్ ఆ శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుని కృప వలన ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాసుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. దీని కారణంగా ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మరి ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబోయేటటువంటి రాసుల వారు ఎవరు? ఆ శనిదేవుని కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఆ శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ రాసుల జాతకం దేదీప్యమానంగా వెలిగిపోనున్నది. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవదేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవదేవతల్లో ఒకరు ఆ శనిదేవుడు. ఇక ఆ శనిదేవుడు సూర్యుని పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుని కొలుస్తారు. ఇక ఆ శని భగవానుడు ఎవరైతే అనుచితమైన చెడు పనులను చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు.
శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మ ఫలప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలగజేస్తాడు అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యుని పుత్రుడు, కర్మ ఫలప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీదే ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టాలు కలగజేస్తారో ఆ శనిదేవుడు వారినే దండిస్తూ ఉంటాడు, వారిని పీడిస్తూ ఉంటాడు. ఇక ఆ శని భగవాని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు పన్నెండు రాసుల వారిలోని కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉన్నాయి. ఆ శని భగవానుడు ఈ రాసుల వారికి ఎంతో ప్రసన్నం అవ్వబోతున్నారు. దీని కారణంగా ఈ రాశి జాతకులకు ఆ శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన, అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతుంది. ఇక ఆ శని భగవానుని కృప వలన ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఆ శని భగవాని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటువంటి సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఆ శనిదేవుని కృప వలన మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారి సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. ఇక శనిదేవుని ఆశీర్వాదంతో కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిస్తుందని చెప్పవచ్చు.
తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవాను యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభ యోగాలు, లాభాలు, ధనలాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. ఇక వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాతి రాశి తులారాశి. తులారాశి జాతకులకు శని భగవాన్ ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు, జీతాలు పెరుగుతాయి, వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు కలిగేటువంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధించబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభమే కలుగుతుంది. ఆఫీసులో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు విడిచిపెట్టుకోకూడదు. సమయాన్ని వినియోగించడం వలన ఆ శనిదేవుని ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. తర్వాతి రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృప కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతో యోగదాయకంగా ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరుకు మెచ్చుకొని మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే శనిదేవుని కృప వలన సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి, వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండి ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క ఎదుగుదల మీద ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఆ శనిదేవుని కృప వలన కుంభరాశి వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ సమయాన్ని మీరు అత్యంత లాభదాయక సమయంగా ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి సమయాన్ని పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించండి. ఫ్రెండ్స్ చూసారు కదా, శనిదేవుని విశేషమైన కృపా కటాక్షాల వలన ఆయన ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ రాశుల జాతకుల జీవితం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది. వీరు వీరి జీవితంలో ఉన్నత శిఖరాలు అందుకుంటారు. ఖచ్చితంగా వీరు కోటీశ్వరులు అవుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.